తెలుగుదనం ఉట్టిపడే కథలతో ఇంటిల్లిపాది ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న ETV విన్ ఓటీటీ నుంచి మరో చక్కటి ప్రేమ కథ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ప్రముఖ యూట్యూబర్ షణ్ముఖ్ ప్రధాన పాత్రలో నూతన దర్శకుడు ప్రవీణ్ దర్శకత్వం వహించిన లీలా వినోదం డిసెంబర్ 19 నుంచి ETV విన్లో స్ట్రీమింగ్ కాబోతోంది. ఈ సందర్భంగా చిత్ర బృందం హైదరాబాద్ ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో చిత్ర విశేషాలను పంచుకున్నారు. అతిగా ఆలోచించే ఓ యువకుడి ప్రేమ కథ ఎలాంటి మలుపులు తిరిగిందనే కథాంశంతో లీలా వినోదం ప్రేక్షకులను అలరించనుంది. ఈ చిత్రం ద్వారా తెలుగు పరిశ్రమలో కొత్తగా ఐదో దర్శకుడిని ETV విన్ పరిచయం చేస్తుందని ETV విన్ ప్రతినిధులు నితిన్, సాయికృష్ణ తెలిపారు.
మనం చిన్నప్పుడు ఎక్కడో ఆటలాడుకుంటున్నప్పుడు ఈటీవీలో ఈ ఉషా కిరణాలు అని పాట స్టార్ట్ అయ్యేది అనమాట. నా సినిమా ఈ ఉషా కిరణాలు అని చెప్పేసి అదే దాంతో నా సినిమా స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే గొప్ప ప్రివిలేజ్ ఏముంటుందో డెబ్యూటెంట్ డైరెక్టర్కి. సో నా సినిమా కూడా అలాగా ఉషా కిరణ్ మూవీస్ అని చెప్పేసి అలాగే స్టార్ట్ అయ్యి రామోజీరావు గారి ఫోటో వస్తుంటే ఇంకంతకంటే బెస్ట్ మూమెంట్ లేకపోతే ఇంకంతకంటే బెస్ట్ డెబ్యూ నాకు దేవుడు ఏమిస్తాడు అని చెప్పేసి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యా.
సింగిల్ సిట్టింగ్లో అప్రూవ్ అయిన one of the very few stories ఇక్కడ లీలా వినోదం. Congratulations Pavan, trust me, fantastic writer and I think success వచ్చాక అందరు మాట్లాడతారు, but before the release itself he's going to make a big mark. So Shannu, welcome back to cinema. రకరకాల వ్యక్తులు రకరకాలుగా మాట్లాడచ్చు, బట్ ఎవ్వరూ కూడా షన్ను కష్టపడడు, లేకపోతే షన్ను వల్ల సినిమా డిలే అయింది, ఇలాంటి మాట మీరు ఎప్పుడూ వినుండరు, వినరు కూడా, because he's an asset to any film. Thank you so much Shannu, because without you there's no Leela Vinodam.
ఇది ఒక based on true incident kind of an event. మేము 90sతో ఇయర్ స్టార్ట్ చేసాము విత్ ఆదిత్య హాసన్ డైరెక్షన్ నుంచి. Is number first debut of Aditya. ఇతను మా నెంబర్ 5 డెబ్యూటెంట్ ఇంట్రడ్యూసింగ్ ఇయర్ లాస్ట్లో. This guy also will shine like many more directors which are doing it.